వందనాలండి. ఈరోజు July 2వ తారీఖు. హిజ్కియా అనే రాజు మందిరం ఎట్లా శుభ్రం చేశాడో అనేది చూస్తాం. హిజ్కియా యూదరాజుల్లో మంచివాడు. అతను మొదలుపెట్టిందే తన రాజ్యంలో మొదటిగా మందిర పని మొదలుపెట్టాడు. రెండో దినవృత్తాంతంలో 29:3లో అతడు తన ఏలుబడి యందు మొదటి సంవత్సరం మొదటి నెలను యెహోవా మందిరపు తలుపులు తెరిచి వాటిని బాగు చేసెను. దేవుడు తమ జీవితాల్లో మునుపు చేసిన మేలులు, ప్రస్తుతం చేస్తున్న క్రియలను గురించి తరచుగా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్న బహుకొద్ది మంది యూదా రాజుల్లో హిజ్కియా ఒకడు. దేవునితో దగ్గర సంబంధం గల వ్యక్తిగా బైబిల్ అతన్ని గురించి వివరిస్తుంది. రాజైన తర్వాత ఎక్కడి నుండి మొదలు పెట్టాలో హిజ్కియాకు అర్థం కాలేదు. చాలా శ్రమపడాల్సి వచ్చింది. మతపరంగా చాలా హీన దిశలో ఉన్నారు అందరూ. అంతేకాకుండా అష్షూరు యొక్క చీకటి నీడపడి రాజకీయంగా కూడా పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. ఇంకెవరైనా అయ్యుంటే ఈ పరిస్థితులన్నీ చేయి దాటిపోయాయని తలంచి చేతులెత్తేసి ఉండేవారు. కానీ హిజ్కియాకు నిరీక్షణ ఉంది. మెల్లమెల్లగా ఒకటి తర్వాత ఒకటిగా ప్రతి పరిస్థితిని మెరుగుపరచగలిగాడు. అయితే జ్ఞానం గలవాడు కనుక సరైన విధానంలో మొదలుపెట్టాడు. మొదటిగా మందిర పని చేపట్టాడు. మందిర పరిస్థితి అతి దారుణంగా ఉంది. సంవత్సరాల నుండి మందిర తలుపులు తెరవనే లేదు. సన్నిధి రొట్టెలు పెట్టబడలేదు. ధూపం వేయట ఆగిపోయింది. చాలా చెత్త చెదారం చేరిపోయింది. తన దేశం బాగుపడాలంటే ముందుగా మందిర శుద్ధీకరణ జరగాలనే సంగతి హిజ్కియా గుర్తించాడు. మందిరాన్ని శుభ్రం చేయుట చాలా పెద్ద ప్రక్రియగా మారింది. అక్కడ పేరుకుపోయిన చెత్తను తొలగించుటకు యాజకులకు వారి సహాయకులకు దాదాపు 16 రోజులు పట్టింది. అక్కడ ఉండకూడని వస్తువులను తొలగించడమే కాకుండా ఉండాల్సిన వస్తువులు లేకుండా చేత వాటిని తిరిగి చేకూర్చుట అనేది పెద్ద పనిగా ఉంది. ఆహాజు రాజు దేవుని మందిరపు ఉపకరణములను తెగ్గొట్టించాడు అని రెండో దినవృత్తాంతంలో 28:24లో రాయబడి ఉంది. వాటిని తిరిగి చేయించి వాటి స్థలంలో పెట్టారు. ఆహాజు పాలనలో మూయించబడిన మందిర తలుపులు తెరవబడ్డాయి. మందిర శుద్ధీకరణ ముగించబడిన తర్వాత తాము ఎంత భయంకర పరిస్థితిలో ఉన్నామో తెలుసుకున్న హిజ్కియా తమ అపజయాలు, అర్హత లేనితనము గుర్తించి మందిరంలో పరిచర్య మొదలుపెట్టించాడు. దానికి తగ్గట్లు ప్రజలంతా తమ పాపాలు ఒప్పుకొని పాప పరిహారార్థ బలులు అర్పించారు. ఆ తర్వాత దహన బలులు, సమాధానార్థ బలులు అర్పించి దేవుణ్ణి స్తుతించడము, ఆరాధించడం మొదలుపెట్టారు. అది కూడా సంతోషంగా మొదలుపెట్టారు.
నిజమైన పశ్చాత్తాపము ఆనందం తెస్తుంది. పరిస్థితులు ఎంత వ్యతిరేకంగా, కష్టంగా, మనసుకు నచ్చని విధంగా ఉన్నా కూడా ఏ విధంగా వాటిని ఎదుర్కోవాలో హిజ్కియా నుండి నేర్చుకోవచ్చు మనం. సమస్య యొక్క లోతుల్లోకి వెళ్ళి మూల కారణం తెలుసుకోవాలి. అక్కడి నుండే మొదలు పెట్టుకోవాలి. ప్రభువును ఘనపరచుటతో ప్రారంభించుకోవాలి. మనలాగా ఆలోచించే వారితో కలిసి పనిచేస్తూ ఒక్కొక్కటిగా చక్కటి ప్రణాళిక ఏర్పరచుకొని పనిచేయాలి. ప్రజలు, యాజకులు అందరూ కష్టపడినందున దేవుడు సంతోషించి తన సహాయం పంపినందున కొద్ది కాలంలోనే హిజ్కియా అద్భుతాలు చేయగలిగాడు. దేవుడు జనులను స్థిరపరిచినందున అని రెండవ దినవృత్తాంతంలో 29:36లో రాయబడి ఉంది. ఆయన ఇంటర్ఫియర్ అయ్యాడు, ఇంటర్వీన్ అయ్యాడు కాబట్టి అన్నీ సమిష్టిగా చేసి ముగించగలిగారు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, మా జీవితాల్లో కూడా సమస్యలు పరిష్కరించుకోవాలంటే ముందుగా మా శరీరం అనే మందిరాన్ని బాగు చేసుకునేదానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. పవిత్రపరచుకొని మీ సన్నిధిలో ఉంటే అంత మంచి జరుగుతుంది అనే విషయం మాకు అందరికీ అర్థమయ్యేటట్టు చేసినందుకు మీకు వేలాది వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ ఆ విధంగా ఉండడానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.